ఏదో మీ క్రాస్ క్రాస్ ఉన్నా క్రాస్ ఉంటే బాగుంటుంది. క్రాస్.
మనకు కొద్దిగా ఇంకి మంచిగా వస్తుంది. మీరు ఇంకి మనం ఇంకి జరగదు, మనం జరగదు.
53.5 ఉంది. 53, 50, 50 సెంటర్కి 53.5 ఉంది.
ఇంకా 3.5 ఎక్కువనే ఉంది, 3.5 ఎక్కువనే ఉంది.
మిత్రులకు నమస్కారం. జడ్చర్ల నియోజకవర్గంలో ఒక వింతైన రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. మరి ఇక్కడ ఏం జరుగుతుందో ఎవరి అర్థం కాని పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎమ్మెల్యే గారు పదే పదే బీఆర్ఎస్ పార్టీ పైన నా పైన కామెంట్ చేయడం జరుగుతూ ఉంది.
జమీర్ లాస్ట్ పట్టుకో లోగోలు లాస్ట్ పట్టు వస్తాయి.
ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ అదే మాట్లాడుతున్నాడు తొండి మాటలు.
ఇక్కడ ఇంకే పట్టు.
అయితే మొన్న ప్రెస్ మీట్ అప్పుడు క్లియర్గా క్వశ్చన్లు వేస్తే ఆ క్వశ్చన్లకు జవాబు చెప్పలేక తప్పించుకోవడానికి తొండి మాటలు మాట్లాడి ఇంకేదో జోకు మాట్లాడిన ఆయన బ్రహ్మానందం లాగా ఉందంటే ఆయన. ఇలా జడ్చర్లలో ఆయన పరిస్థితి ఏందని అందరికీ అర్థమవుతా ఉంది. ఎవరు కమేడియనో ప్రజలకు అర్థమైంది. మరి నిజానికి నాకు అర్థమైతే లేదు, ఎమ్మెల్యే నేనా ఆయన? పాత బజారుకు రోడ్డు ఇబ్బంది లేదు, అన్నీ పోతాయని అధికారులు చెప్పిండ్రు. నేను చెప్పింది కరెక్ట్ అని కూడా అధికారులు కూడా ధృవీకరించడం జరిగింది వాళ్ళ ప్రెస్ మీట్లోనే. మళ్ళీ అదే తొండి మాటలు, బస్సులు పోవు బస్సులు పోవు అనేది. ఇక్కడ వింత ఏంటంటే అపోజిషన్ లీడర్లు బస్సులకు ఇబ్బంది ఉంది, సమస్య ఉందని చెప్తే ఎమ్మెల్యే దాన్ని సంజాయించేది పోయి ఇప్పుడు ఎమ్మెల్యేనే పోవంటే నేను సంజాయించే పరిస్థితి ఏర్పడ్డది ఇక్కడ. ఇది నిజంగానే వింత. ఇంకోటి ఆయన పదే పదే తొండి మాటలు మాట్లాడుతున్నారు. నేను ఆ వాళ్ళ మీద ఎప్పుడు కూడా ఇక్కడ కూడా నేను కానీ మా లీడర్లు కానీ ఎక్కడ మాట్లాడలేదు, వదిలిపెట్టేసినాం. పదే పదే రాయేస్తున్నాడు, దానికి మళ్ళా జవాబు చేస్తే తప్పించుకొని పోతున్నాడు. మీరే చూసిండ్రు మొన్న ఏం మాట్లాడండి అంటే హాస్పిటల్ దగ్గర మా అక్క పేరు మీద అసైన్ ల్యాండ్ ఉంది 2 ఎకరాలని ఆయన మాట్లాడింది మీ ముందరనే.
మరి 2 ఎకరాలు ఎక్కడ ఉందో ఆయన చూపించాలి ఫస్ట్. ఆయన ఏమనంటే ఆడ 2 ఎకరాలు కాదు, క్లియర్ ల్యాండ్ 10 గుంటలు మాత్రమే అక్క పేరు ఉందని నేను చెప్పిన. దానికి ఎన్ఓసి ఉంది అడుగుతున్నాడు. ఆయన నాకు వారం టైం ఇచ్చిండు. ఆయన ఇంకా దయదలిస్తే వారం ఇంకో వారం ఎక్కువ చేసాడంట మొన్న చెప్తున్నాడు ఆయన. అచ్చా, నేను ఆయనకు వారం కాదు 10 రోజులు టైం ఇస్తున్నా. ఇవాళ 10వ తారీఖు 20 తారీఖు టైం ఇస్తున్నా. తప్పించుకోవద్దు, నువ్వు అన్నదే చెప్పు మాకు. నువ్వేం మాట్లాడినావు? మా అక్క పేరు మీద 2 ఎకరాలు ఉంది అన్నావు. నువ్వు ఒక ఎమ్మెల్యే బాధ్యత గల మనిషిని పబ్లిక్ మీటింగ్లో మా అక్క పేరు తీసి 2 ఎకరాలు ఉందని తప్పుడు మాటలు మాట్లాడినావు. మరి 2 ఎకరాలు ఎక్కడుందో రికార్డు నాకు ముందు చూపించాలి, నాకు ప్రజలు చూపించాలి. రెండోది, నేను ఆ రోజు ఏమడిగినా అంటే రంగారెడ్డిగూడలో 80 ఎకరాలు ఎండోమెంట్ ల్యాండ్ ఉందని అందరు అంటా ఉన్నారు. మరి ల్యాండ్ ఎంత ఉంది, ఎవరి పేరు ఉంది, ఎవరు చేస్తున్నారు, దాని ఆదాయం ఎటుపోతుంది, శ్వేతపత్రం రిలీజ్ అని అడిగిన దానికి సమాధానం లేదు. ఇంకోటి మాట్లాడింది, రోడ్ వైడనింగ్లా కాంపెన్సేషన్ మొత్తం అంతటి వచ్చింది, ఒక జడ్చర్లనే రాలేదని. నేను దాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. అది ఎక్కడ కూడా జడ్చర్ల ఇక్కడ నుంచి కోదాడ వరకు ఎక్కడ కూడా కాంపెన్సేషన్ రాలేదు. 50 ఫీట్ లోపల వస్తే చూపించాలి. అది అనవసరం తప్పించుకొని తిరగదు, వస్తే చూపించాలి. నువ్వు లేనిది మాట్లాడి మీద దొబ్బి నీకు చేతగాక మంది మంది మీద తొండి మాటలు మాట్లాడి వెళ్ళిపోతా ఉన్నావు. నేను లాస్ట్ టైం చెప్పిన, కొత్తపల్లి దగ్గర యాక్సిడెంట్ అయితే నేను ఒక్కొక్కరికి చనిపోయిన వాళ్ళకి 12 లక్షలు ఇప్పించిన. అదే బాలనాడు దగ్గర నీ టైంలో 5 మంది చనిపోయిన యాక్సిడెంట్, బీదోళ్ళు, ఎస్సీ ఎస్టీలు, మరి వాళ్ళు 12 రూపాయలు రాలే, అవి ఇప్పి నాయన అని చెప్పిన. ఈ మూడింటికి సమాధానం లేదు. అంతకుముందు కూడా నా మీద ఒక ఆరోపణ చేసిండు. ఏంటంటే సెజ్ నుంచి డైరెక్ట్ లక్ష్మారెడ్డి గారి అకౌంట్లకు డబ్బులు వచ్చినాయి అని ఈయన నోటికుంటే మాట్లాడి, ఎవరో మాట్లాడలే. ఆ ప్రూఫ్ చూపి అని చెప్పిన, ఇంతవరకు లేదు. అది అది వదిలిపెట్టి అది ఒకటి. ఇంకోటి బాలనార్ గంగపూర్ రోడ్ నేనే చేసిన. అయ్యా నీవే చేసి నీ గవర్నమెంట్ వచ్చినా, నీ గవర్నమెంట్ వచ్చినాక జీవో కాపీ చూపి అని అడిగాను. వాటికి సమాధానం చెప్పలేక మళ్ళీ ఏదో స్క్రీన్ పెట్టి తొండి మాట మాట వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే తొండి మాటలు, అదే ఇక దాన్ని ఏమనాలను అదే అటువంటి మాటలు మాట్లాడుతున్నాను. నేను ఇంకా ఇంకోటి, ఇక నిన్న మొన్న జడ్చర్ల ఆయన అంటే ఆ బ్రాండ్ అయిపోయిందంట. హైబ్రిడ్స్లో బట్టలు అదే సరే.